Welcome to New T V Telugu. ఉత్కంఠ భరితంగా జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో భారత్ అద్భుత విజయం సాధించడం వల్ల దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటాయి. పలు చోట్ల అభిమానులు వీధుల్లోకి వచ్చి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. డోలు వాయిస్తూ, కేరింతలు కొడుతూ భారత విజయాన్ని ఆస్వాదించారు. ఫైనల్ మ్యాచ్ జరిగిన స్టేడియం వెలుపల వందలాది మంది భారత అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు.
విజయం దోబూచులాడిన ఫైనల్ మ్యాచ్లో భారత్ అద్భుత విజయం సాధించడం వల్ల దేశవ్యాప్తంగా అభిమానులు సంబరాలు చేసుకున్నారు. భారతీయ జెండాలు పట్టుకుని వీధుల్లోకి వచ్చి సంతోషం వ్యక్తం చేశారు. బాణసంచా కాలుస్తూ అభిమానాన్ని చాటుకున్నారు. భారత్ రెండోసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్రోఫీని గెలుపొందడం వల్ల జమ్మూ కాశ్మీర్లో క్రికెట్ అభిమానులు ఆనందోత్సాహాలను వ్యక్తం చేశారు. ముంబై విమానాశ్రయంలో క్రికెట్ అభిమానుల సందడి అంతా ఇంతా కాదు. ఆనందం పట్టలేక అనేక మంది నృత్యాలు చేశారు. ముంబై మెరైన్ డ్రైవ్, నాగ్పూర్ సహా పలు చోట్ల అభిమానులు హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. వెస్టిండీస్ ఫైనల్ మ్యాచ్ జరిగిన బ్రిడ్జ్ టౌన్ మైదానం వెలుపల భారత అభిమానులు సందడి చేశారు. పెద్ద ఎత్తున కేరింతలు కొడుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. విరాట్ కోహ్లీ టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ఇవ్వడం బాధగా ఉందని పలువురు తెలిపారు. మ్యాచ్ చివర్లో ఉత్కంఠ భరితంగా సాగిందని చెప్పారు. పలుచోట్ల అభిమానులు వీధుల్లోకి వచ్చి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. డోలు వాయిస్తూ, కేరింతలు కొడుతూ భారత విజయాన్ని ఆస్వాదించారు. ఫైనల్ మ్యాచ్ జరిగిన స్టేడియం వెలుపల వందలాది మంది భారత అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. ఇక పదకొండేళ్ల తర్వాత భారత్ ఖాతాలోకి ఐసీసీ ట్రోఫీ చేరింది. చివరిగా రెండు వేల పదమూడులో ధోని నాయకత్వంలో ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. అంతకుముందు ధోని సారథ్యంలోనే రెండు వేల ఏడు పొట్టి కప్ను సొంతం చేసుకుంది.